రండి బాబు, మీరు ఇటు రండి, బస్తీ వాళ్ళు రండి.
మీరమ్మా బస్తీ వాళ్ళు
ఇక్కడ ఇల్లు ఉన్న
ఇల్లు అక్కడ పోదామా?
రాములు ఇదే సార్, అందరూ ఏడే ఉన్నారు సార్. తమ్ముడు మీరు ఇటు రండి, సార్తో మాట్లాడండి.
చూడమ్మా, ఇది ఇప్పుడు ఈ బతుకమ్మ కుంట చెరువు ఉన్నది కదా, ఈ చెరువు దీన్ని మొత్తం మేము ఓపెన్ చేస్తాం. అంటే ఏది 5 ఎకరాలు ఉన్నది. దీంట్లో బస్తీ వాళ్ళు ఎవరికైతే ఇల్లు ఉన్నాయో వాళ్ళకి ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు, అర్థమైందా?
మాకు అదే కోరిక సార్,
వాళ్ళ ఎవరికి కూడా అంటే వాళ్ళది అక్కడ చెరువు పక్కన వచ్చినా కానీ కూడా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు.
మాకు అదే కోరిక సార్,
ఎందుకంటే మీరు ఎప్పుడో ఇల్లు కట్టుకున్నారు, ప్రభుత్వం మీకు ఇచ్చినది. రేపు ఎవడన్నా వచ్చి మీకు చెప్పినా కానీ అంటే ఏదో ఏది హైడ్రా వస్తుంది, కూల్ చేస్తుంది ఈ బస్తీ వాళ్ళందరికీ అంటే మీరు ఎవరు నమ్మొద్దు, అర్థమైందా? సో ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నది, పేదవాళ్ళకి ఎక్కడ కూడా హైడ్రా అనేది చిన్న సమస్య కూడా చేయదన్నమాట, అర్థమైందా?
మా కోరిక కూడా అదే సార్.
మాకు ఏ విధంగా హామీ ఇస్తారు సార్?
జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
హామీ కావాలి సార్ మరి. హామీ కావాలి సార్ మాకు. మరి లెటర్ ఏమైనా ఇస్తారా మరి మాకు?
రైట్, చూడండి అమ్మా, ఇప్పుడు ఈ చెరువు కూడా ఇది దీన్ని ఇప్పుడు దాదాపు 5 ఎకరాలు ఉన్నది. అది ఆక్రమణలో అంటే దాన్ని ఏం చేసినారు, మొత్తం నింపేసి దాన్ని మొత్తము ఏది దీన్ని మట్టితోటి లేకపోతే దీంతో మొత్తం చేయడం వల్ల ఈ చుట్టుపక్కల అంతా కూడా బస్సులన్నీ నిండుతుంటాయి, వాటర్ వర్షం వస్తే అందరికి వస్తాయి. ఇప్పుడు ఆ నీళ్ళంతా ఈ చెరువులోకి వస్తాయి అన్నమాట. వస్తే ఒక 5 ఎకరాలు మనం 5 ఎకరాలు ముందు చేయగలిగితే కనుక మొత్తం ఆ నీరు వచ్చేటట్టు మీ బస్సుల్లో కొంతవరకు సమస్య దొరుకుతుంది. మీ చుట్టుపక్కల బోర్లు వస్తాయి, నీళ్లు వస్తాయి. మళ్ళీ దాంతోపాటు దీన్ని ఒక చిన్న దీన్ని తయారు చేయొచ్చు అనమాట. వారికి చెరువు మంచిగా తయారు చేస్తాం, చిన్న పార్క్ లెక్క తయారవుతుంది రేపు. తయారై మీ అందరికి కూడా మంచిగా అవుతుంది అనమాట. ఈ చుట్టుపక్కల నీళ్లు వస్తాయి.
మనం ఏం చేద్దాము, ప్లాన్ ఆల్రెడీ ఉంది. వాటర్ బాడీ
సార్ మాకు హామీ కావాలి.
సుధాకర్ రెడ్డి పైన సార్
మీ ఇల్లు అంతేనమ్మా, అంతవరకే. మీ ఇల్లు టచ్ కూడా చేయరు అనమాట, మీ ఇల్లు ఎక్కడ కూడా టచ్ చేయరు.
మీరు ఏదైనా చేసుకోండి సార్, మాకు అవసరం లేదు, కానీ మా ఇల్లు మాకు ఉండాలి, మాకు కావాల్సింది కానీ.
ఆ చెరువు వరకే, అంతవరకు 5 ఎకరాలు ఏదైతే ఉందో అంతవరకు.
సుధాకర్ రెడ్డి మీద 2002, 2003, 2004 ఈ 3 సార్లు కేసు కట్టారు. ఆయనే దీన్ని కబ్జా చేసింది గతంలో. కాబట్టి అతను
మేము హైడ్రా కూడా కోర్టులో మేము కెవేట్ ఫైల్ చేసినాం. మేము ఫైల్ చేసినాం. మేము ఫైల్ చేసి రేపు ఏది కూడా హైకోర్టులో కూడా చూసాం, పేపర్లన్నీ కూడా చూసాం. మా లీగల్ అడ్వైజర్ గారు కూడా మొత్తం దాని మీద లాస్ట్ వారం రోజులు స్టడీ చేసి చూస్తే దాంట్లో ఎక్కడ కూడా ఎటువంటి ఏది కోర్టు ఉత్తర్వులు కూడా లేవు. వాళ్ళు అసలు టైటిల్ ప్రూవ్ చేసుకోమని అది చాలా స్పష్టంగా వాళ్ళకి హైకోర్టు ఎప్పుడో చెప్పింది, కానీ టైటిల్ ప్రూవ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే ఆ చుట్టూ తిప్పుతున్నారు కానీ అసలు పాయింట్కి రావట్లేదు.
రావట్లేదు. అవునవును,
అది అర్థమైంది మాకు. మాకు అంత లోతుగా స్టడీ చేసినప్పుడు అర్థమైంది.
వాళ్ళని డబ్బులు పే చేసి గవర్నమెంట్.
సార్ thanks చెప్పండి అమ్మా.